అందరికీ నమస్కారం. గర్వా మండల గిరిజన రాజ్యానికి చెందిన గోండు రాణి వీరాంగణి durgavati నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం తన రాజ్యాన్ని పరిపాలించి తన ధర్మం కోసం, హక్కుల కోసం పోరాడుతూ మరణించారు. rani durgavati గొప్ప అందగత్తె. ఒక గొప్ప రాజవంశంలో జన్మించారు. మరో గొప్ప రాజవంశంలోకి కోడలుగా వచ్చారు. ఇలాంటి దుర్గావతిపై మొఘలుల కళ్ళు ఉన్నాయి. ఎలాగైనా తనను, తన రాజ్యాన్ని సొంతం చేసుకోవాలి అనుకున్నారు. అక్బర్ సైన్యంలోని కమాండర్ అబుల్ ఫసల్ ఒక సమయంలో దుర్గావతితో మిస్బిహేవ్ చేశాడు. తనను తాకేలాగా ప్రవర్తించాడు. దీన్ని బట్టే తెలుస్తుంది మొఘలుల దుర్బుద్ధి ఎలా ఉంటుందో. ఇలాంటి వాళ్ళ ఈ మొఘలులను ఎలా rani durgavati ఓడించి తన రాజ్యాన్ని కాపాడుకున్నారు, ఈ మొఘలులను అనేక సార్లు ఎలా ఓడించారు అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. Great Hindu warrior queen Gondwana Rani rani durgavati గురించి ఈరోజు వీడియో. rani durgavati October ఐదున పదిహేను వందల ఇరవై నాలుగున ప్రసిద్ధ రాజపుత్ర చందేల్ చక్రవర్తి అయిన కీరత్ రాయ్ కుటుంబంలో జన్మించారు. ఆమె కలంజర్ బుందేలా కోటలో జన్మించారు. మహాబా చండేలా రాజవంశం ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ అండ్ మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో ఉంటుంది. ఈ చండేలా రాజు విద్యాధర్ రాయ్ మొఘలు మొగ మహమ్మద్ గజనీని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాడు. ఈ చండేలాలే ప్రసిద్ధిగాంచిన ఖజురహో దేవాలయాన్ని కూడా నిర్మించారు. అంతటి గొప్ప ధైర్య సాహసాలు గల రాజవంశంలో జన్మించారు rani durgavati. durgavati Gond రాజు సంగ్రామ్ షా కుమారుడైన దల్పర్ షాను వివాహం చేసుకున్నారు. ఈ వీరనారి rani durgavati ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. వీరి వివాహం తరువాత గోండ్లు చందేలా వంశీకులతో మైత్రి ఏర్పడింది. ఈ మైత్రి ద్వారానే పదిహేను వందల నలభై ఐదులో షేర్షా సూరి కలంజర్ను ముట్టడించినప్పుడు ఈ షేర్షా సూరిని ప్రతిఘటించారు. తుపాకీ పేలులో షేర్షా సూరి మరణించాడు. పదిహేను వందల నలభై ఐదులో దుర్గావతికి వీర్ నారాయణ్ అనే కుమారుడు జన్మించాడు. పదిహేను వందల యాభైలో దల్పర్ షా మరణించడం వల్ల వీర్ నారాయణ్ పసివాడు కావడం వల్ల durgavati రాజ్యాధికారం చేపట్టారు. అప్పటికి రాజ్యంలో దివాన్గా ఉన్న బేహర్ అధీర్ సింహ, మంత్రిగా ఉన్న మన్ ఠాకూర్లు వీళ్ళ సహాయంతో రాజ్యాన్ని సమర్థవంతంగా పరిపాలించారు. రాజధానిని సింగౌరిఘడ్ కోట నుంచి చైరాగఢ్ కోటకు మార్చారు. ఈ ప్రాంతం కొండలు అడవులలో ఉంటుంది. సురక్షితంగా భావించి అనేక చోట్ల చిన్న చిన్న కోటలను నిర్మించారు. rani durgavati తన రాజ్యంలోని ఆ ప్రదేశాలను చిన్న చిన్న స్థావరాలుగా ఏర్పాటు చేసి చిన్న చిన్న కోటలుగా నిర్మించారు. ఇప్పుడు rani durgavati రాజ్యానికి ఒకవైపులా మాల్వా రాజ్యం ఉంటుంది, ఇంకొక వైపు రేవా రాజ్యం ఉంటుంది.
ఈ షేర్షా మరణం తర్వాత సుజాత్ ఖాన్ మాల్వాను ఆక్రమించుకున్నాడు. అతని తరువాత పదిహేను వందల యాభై ఆరులో అతని కుమారుడు బాజ్ బహదూర్ పాలకుడయ్యాడు. ఇతనికి రాజ్యానికి తూర్పునే ఈ durgavati రాజ్యం ఉంటుంది. ఈ durgavati గురించి ఇతను తెలుసుకున్నాడు. ఎలాగైనా ఈ రాజ్యాన్ని సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. అక్కడ ఉండేది ఒక స్త్రీయే కదా, చాలా సులభంగానే రాజ్యాన్ని కోటను స్వాధీనం చేసుకోవచ్చు అనుకున్నాడు. కానీ రాణి durgavati రాజ్యంపై దండెత్తి వచ్చాడు. కానీ durgavati చేతిలో చిత్తుగా ఓడిపోయాడు. ఈ గెలుపుతో rani durgavati ప్రజల గుండెల్లో పెట్టుకున్నారు. durgavati రాజ్యం అయిన ఈ మాండ్వాకి ఇరువైపులా ఒక పక్క రేవా, ఒక పక్క మాళ్వాలు ఉంటారు. ఈ రేవా రాజ్యాన్ని పదిహేను వందల అరవై రెండులో అక్బర్ సేనాధిపతి అయిన అసఫ్ ఖాన్ జయించాడు. ఈ మాళ్వాలు పదిహేను వందల అరవై రెండులోనే అక్బర్ ఈ మాళ్వా పాలకుడు బాజ్ బహదూర్ను ఓడించి మాళ్వాను కూడా మొఘలులో వాళ్ళ ఆధిపత్యంలోకి తెచ్చుకున్నారు. ఇప్పుడు అసఫ్ ఖాన్ కన్ను durgavati రాజ్యంపై పడింది. అసఫ్ ఖాన్ మాండ్లాపై దండెత్తి వస్తున్నాడన్న విషయం తెలుసుకున్నారు durgavati. ఎలాగైనా తన రాజ్యాన్ని కాపాడుకోవాలనుకున్నారు. కానీ మొఘలుల సైన్యం చాలా పెద్దది, durgavati సైన్యం చాలా తక్కువ. durgavati దివాన్ కూడా మనం వాళ్లతో పోరాడడం అసాధ్యం అన్నారు. కానీ rani durgavati మాత్రం మొఘలులకు లొంగిపోయి అవమానంతో బతకడం కన్నా కూడా యుద్ధం చేసి గౌరవంగా మరణించడమే మేలు అనుకున్నారు. యుద్ధం మొదలైంది. durgavati సేనాధిపతి అయిన అర్జున్ సాద్ మరణించాడు. దీంతో రాణి దుర్గావతియే ముందుండి సైన్యాన్ని నడిపించాడు. ఇరుపక్షాల్లో ప్రాణ నష్టం జరిగినా కూడా చివరకు rani durgavati గెలిచారు. మొఘలుల సైన్యాన్ని చిత్తుగా ఓడించారు. మొఘలులు దీనిని జీర్ణించుకోలేకపోయారు. పదిహేను వందల అరవై నాలుగులో అసఫ్ ఖాన్ మళ్లీ durgavati రాజ్యంపై దాడికి సిద్ధమయ్యాడు. మహారాష్ట్రలోని అచల్పూర్ వద్ద దాడి చేశాడు. ఈ యుద్ధంలో rani durgavati తన సలహాదారులను ఒక వ్యూహం చెప్పారు. రాత్రి వేళల్లో అదును చూసి మొఘలు సైన్యంపై దాడి చేద్దాము అని చెప్పారు. కానీ సలహాదారులు అందుకు ఒప్పుకోలేదు. అసఫ్ ఖాన్ మాత్రం తెల్లారేసరికి పెద్ద పెద్ద మందుగుండు సామాగ్రిని యుద్ధరంగంలోకి చేర్చుకున్నాడు. ఈ యుద్ధంలో rani durgavati ఏనుగుపై ఎక్కి తన కుమారుడిని కూడా పక్కన పెట్టుకుని యుద్ధం చేయసాగారు. ఈ యుద్ధం హోరాహోరీగా సాగింది. రెండు మూడు రోజుల పాటు ఈ యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో వీర్ నారాయణ్ వీరోచితంగా పోరాడి మొఘలులను రెండు మూడు సార్లు ఓటమి అంచుల వరకు తీసుకెళ్లారు. కానీ దురదృష్టవశాత్తు వీర్ నారాయణ్ ఈ యుద్ధంలో గాయపడ్డారు. rani durgavati తనను సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోవాలి అని ఆదేశించారు. తనతో పాటు కొంతమంది సైనికులు కూడా వెళ్ళారు. కానీ ఈ యుద్ధంలోనే రాణి దుర్గావతికి బాణాలు తగిలాయి. ఆ బాణాల దాటికి durgavati స్పృహ తప్పి పడిపోయారు. కొంత సమయం తరువాత స్పృహలోకి వచ్చి చూస్తే మొఘలులు వీరంగం చేస్తున్నారు. ఓటమి తప్పదు అని అర్థమైంది. కేవలం మూడు వందల మంది సైనికులు మాత్రమే ఉన్నారు. durgavati ఏనుగు నడిపే ఆ మావటి వాళ్ళు కూడా రాణిగారిని యుద్ధం నుండి వెళ్ళిపోవాలి అనేసి ప్రాధేయపడ్డారు. కానీ రాణి దుర్గావతికి పారిపోవడం ఇష్టం లేదు. పారిపోయి మొఘలుల చేతిలో బలి అవడం కన్నా కూడా తనే యుద్ధం చేస్తూ మరణించడమే మేలు అనుకున్నారు. అసలే అసఫ్ ఖాన్ ఎప్పుడెప్పుడా అని అవకాశం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. తనకి అవకాశం ఇవ్వకూడదు అనుకున్నారు. చివరి నిమిషంలో వేరే చేసే దారి లేక తన కత్తితో తాను పొడుచుకొని మరణించారు. పదిహేను వందల అరవై నాలుగు జూన్ ఇరవై నాలుగున ఆమె మరణించారు. ఈ విధంగా మొదటి నుండి చివరి వరకు కూడా మొఘలుల ముందు ఎప్పుడూ కూడా తల వంచే ఆలోచన లేకుండా పోరాడి తుది శ్వాస వరకు కూడా పోరాడుతూనే మరణించారు. జూన్ ఇరవై నాలుగుని బలిదాన్ దివస్గా జరుపుకుంటారు. వీరనారాయణ్ ఏమయ్యారు అనుకుంటున్నారు కదా. ఈ యుద్ధం ముగిసిన తర్వాత అసఫ్ ఖాన్ Durgavati రాజ్యాన్ని సొంతం చేసుకున్నాడు. రాజ్యంలోని సంపదను దోచుకున్నాడు. రెండు నెలల తర్వాత కానీ వీరనారాయణ్ ఆచూకీ దొరకలేదు. చౌరాగాలో ఉంటున్న వీరనారాయణ్ను కనిపెట్టాడు. ఆ కోటకు వెళ్ళి వీరనారాయణ్ను కూడా చంపేశాడు. అక్కడ ఉన్న సంపదను చూసి ఆశ్చర్యపోయాడు. అంతులేని ఆ సంపదను దోచుకొని మూడు నాలుగు రోజులు ఆ కోటలోనే ఉన్నారు. నాలుగవ రోజు తరువాత ఒక గది తలుపులు తెరిచారు. గది నిండా కాలిపోయిన మానవ శరీరాలు ఉన్నాయి. ఆ శరీరాలన్నీ మహిళలవే అని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. అక్కడ ఇద్దరు స్త్రీలు మాత్రం కనపడ్డారు. వాళ్ళలో ఒకరు పేరు తెలియని ఒక రాజు కుమార్తె, మరొకరు rani durgavati సోదరి కమలావతి. తరువాత వీళ్ళిద్దరినీ అక్బర్ కోటకు సెక్స్ స్లేవ్స్గా పంపించారు మొఘలుల సైన్యం. ఇది అసలు చరిత్ర. ఇంత చరిత్రని కేవలం రెండు మూడు లైన్లలోనే మన కొంతమంది మేధావులు, చరిత్రకారులు ముగించేశారు. ఇలాంటి వీరమాతలు, వీరాంగనులు ఎంతో మంది ఉన్నారు. మొఘలులు రాజ్యాలను ఆక్రమించుకోవడమే కాదు, అక్కడ ఉన్న రాణిలు మెయిన్ వాళ్ళ టార్గెట్ ఇక్కడ ఉన్న ఈ స్త్రీలను వాళ్ళ సొంతం చేసుకోవాలి, సెక్స్ స్లేవ్స్గా వాళ్ళ రాజ్యాలకి తీసుకువెళ్ళాలి. ఇదే వీళ్ళ మెయిన్ టార్గెట్. వీలైనంత మందిని మతం మార్చాలి, మారని వాళ్ళని చంపాలి. మెయిన్గా వీళ్ళు చేసిన పని ఇదే. ఏ చరిత్ర తీసి చూసుకున్నా కూడా, ఏ రాజు చరిత్ర తీసినా, ఏ రాణి చరిత్ర తీసినా మనకి అంతిమంగా కనపడేది ఈ విషయమే. అందుకే ఎంతోమంది రాణులు ఇదే విధంగా చేశారు. యుద్ధం చేస్తూ వీరమరణం పొందారు, లేదు అంటే స్వయంగా వాళ్ళ ప్రాణాలను వాళ్ళే తీసుకున్నారు. అలాంటి వాళ్ళ గురించి కూడా మన ఛానల్లో చాలా మంది గురించి వీడియోస్ చేస్తున్నాను. వీలైతే ఆ వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్ అనిపిస్తే మీ సోషల్ మీడియా యాక్టివ్స్లో ఎక్కడైనా కూడా మరో పది మందికి మీ ద్వారా కూడా తెలియజేస్తారని నేను నమ్ముతున్నాను. మీ పిల్లలకి ఖచ్చితంగా ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలియజేయాలి. ఇలాంటి చరిత్రని మన చరిత్రకారులు కొంతమంది మేధావులు అయిన చరిత్రకారులు రెండు మూడు లైన్లకి వీళ్ళని పరిమితం చేశారు. అలాంటి రెండు మూడు లైన్లకి పరిమితమయ్యే చరిత్ర కాదు ఇలాంటి వాళ్ళది అని చెప్పి మనమందరం కూడా మన నెక్స్ట్ జనరేషన్కి తప్పకుండా తెలియచేయాలి. మీరు నాతో ఏకీభవిస్తే ఖచ్చితంగా షేర్ చేస్తారని నమ్ముతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంది అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. Thanks for watching. జై హింద్.